ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న i3 మీడియాకు స్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా తనకల్లు మండలం ముత్యాలవాండ్లపల్లిలో గర్భిణీపై దాడి చేసిన వైసీపీ కార్యకర్త అజయ్ దేవ్ను మంగళవారం నాడు పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుడిని కదిరిపట్టణంలోని ప్రధాన వీధుల గుండా నడిపించుకుంటూ పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు. జగన్ పుట్టినరోజు సందర్భంగా ముత్యాలవాండ్లపల్లిలో వైసీపీ కార్యకర్తలు వీరంగం సృష్టించారు. అదే గ్రామానికి చెందిన 7 నెలల నిండు గర్భిణి సంధ్యారాణి ఇంటి వద్ద పదే పదే బాణాసంచా కాల్చడంతో ఆ శబ్దాలతో ఇబ్బందిగా ఉందని పక్కకు వెళ్లి కాల్చుకోమని ఆమె చెప్పగా, దీంతో ఆ పార్టీ కార్యకర్త అజయ్ దేవ్ ఆమెపై దాడి చేశాడు. ఈ రోజు అతని మీద 307 కేసును నమోదు చేయడం జరిగింది.
మండలం ముత్యాలవారిపల్లెలో 21/12/2025 తేదీ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా అదే గ్రామానికి చెందిన పుష్పాల అజయదేవ, వారి తండ్రి అంజనప్ప మరియు కొంతమంది వారి ఇంటి ముందర కేక్ కోసి టపాకాయలు పేల్చుకుంటున్నారు. పక్క ఇంటిలో ఉన్న పుష్పాల సంధ్యారాణి అనే ఆమె తాను 6 నెలల గర్భవతిని, టపాకాయల శబ్దం ఎక్కువగా ఉంది, ఆపండి అని చెప్పినందుకు ఈ అజయదేవ మరియు అంజనప్ప ఇద్దరు కూడా వారిని నానా దుర్భాషలాడి మేము ఈ విధంగా చేసేదే ఎందుకు అని చెప్పేసి ఆమెను మెడబట్టి తోసి, అంతేకాకుండా అజయదేవ అక్కడున్న కట్టె తీసుకుని చంపాలన్న ఉద్దేశంతో ఆమెపై దాడి చేయడం జరిగింది. ఆ దాడిలో ఆమె తప్పించుకోగా ఆమె గర్భిణీని చూడకుండా ఆమె గర్భం మీద కూడా కాలుతో తన్నడం కూడా జరిగింది. అందుకుగాను అతని మీద 307 కేసు నమోదు చేసి రాబడిన సమాచారం మేరకు ఈరోజు అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అందరికీ విజ్ఞప్తి ఏమనగా, మహిళల పట్ల ఏదైనా నేరాలు జరిగితే ఎవరిని కూడా ఉపేక్షించేది లేదు, చాలా కఠిన చర్యలు తీసుకుంటాము.